ఇప్పుడు అతని గురించి ఒక్క మాట ఆంధ్రాలో ఉన్న ఇరిగేషన్ మంత్రి కానీ వీళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నారంటే మా కడుపు కొట్టాలనుకుంటున్నావు నువ్వు దొంగోడు కదా అని ఎవడన్నా అంటున్నాడా?
హ్మ్. లేదు. లేదు. అవును. అదే మరి.
మరి నోరు మూసుకుని అంటున్నారంటే ఏంటి, వీళ్ళంతా రాజకీయ కోణంలో మాట్లాడుతున్నారు కదా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి జూరాలదే పోనీ ఆయన చెప్పిందే నిజం అనుకుందాం. నేను చెప్పినటువంటి విధంగానే ఆ జూరాల ప్రాజెక్టుదే కాంగ్రెస్ ఎందుకు పెట్టలేదు అంతకు ముందు?
హ్మ్.
సుదీర్ఘకాలం పరిపాలింది కాంగ్రెసే కదా.
అవును.
ఈవెన్ విభజన సమయంలో ఉంది కూడా కాంగ్రెసే కదా అధికారంలో.
హ్మ్.
ఎందుకు ప్రాజెక్టు పూర్తి చేయలే?
హ్మ్.
కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్కి సంబంధించి కొన్ని కొన్ని డిజైన్స్ తేడాలు ఉన్నాయి.
హ్మ్.
రాజశేఖర రెడ్డి హయాంలో ఆంధ్రాలో ప్రాజెక్టులను ఓకే చేసుకునే టైంలో తెలంగాణకి నన్ను రాయలసీమకు కూడా బోల్డ్ ఓకే చేసేసాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
అదే జన దళయజ్ఞం ధనయజ్ఞం అని వీళ్ళు రచ్చ చేశారు. జలయజ్ఞం అనేది అతను బిగిన్ చేశాడు.
హ్మ్.
అలా వచ్చిన ప్రాజెక్టులో ఒకటి జూరాలది.
హ్మ్.
కానీ ఆ వయబిలిటీ వర్కౌట్ కావట్లే చాలా చోట్ల.
హ్మ్.
ఇప్పుడు మీకు విజయవాడ దగ్గర ప్రకాశం బ్యారేజ్, శ్రీశైలం, నాగార్జున సాగర్ తర్వాత అసలు మనకి ఆయకట్టు లేదు ఎక్కడ.
హ్మ్.
ప్రకాశం బ్యారేజ్ అనేది పన్నెండున్నర లక్షల ఆయకట్టు కూడా అక్కడ నిలబడే మూడు టీఎంసీలు అక్కడ నిలబడేది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
మీకు తెలుసో తెలీదు, ప్రకాశం బ్యారేజ్ దగ్గర మూడు టీఎంసీలకు మించి నిలవ ఉండదు.
హ్మ్.
గేట్ ఎత్తితే సముద్రంలోకి పోయడమే.
హ్మ్.
ప్రతి ఏడాది వందల టీఎంసీలు సముద్రంలోకి పోతున్నాయి.
హ్మ్.
దానికి రాజశేఖర రెడ్డి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అప్పుడు ఇరిగేషన్ వాళ్ళు ఎక్కడ తేల్చారు, పులిచింతల దగ్గర అయితే రెండు కొండలు ఉన్నాయి, కొండల మధ్యలో బ్యారేజ్ అయితే తొందరగా కట్టచ్చు, లైక్ ఏ రిజర్వాయర్.
అవును. హ్మ్. హ్మ్.
ఎంతవరకు నిల్వ ఉంచవచ్చు, నలభై ఐదు టీఎంసీల నిల్వ ఉంచవచ్చు.
హ్మ్.
Then okay అన్నాడు అతను.
హ్మ్.
దాంట్లో మునిగేయి మొత్తం ఒక ఐదు వేల కుటుంబాలకి ఏమో ప్రాబ్లం అవుతుంది. Then రీహాబిలిటేషన్ ఓకే చేశాడు.
అవును. హ్మ్.
అదే లేకపోతే ఇవాళ స్థిరీకరణ లేదు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇస్తామ.